Biggest multi starrer Atlee Raja Rani సినిమాతో అట్లీ దర్శకుడిగా పరిచయమై బ్లాక్ బస్టర్ హిట్ అందుకుని తెలుగులో చాలా మంది అభిమానుల్ని సంపాదించాడు.
ఆడి బాబు మీద చెయ్యి వెయ్యి.
ఇక మొన్న వచ్చిన జవాన్ మూవీతో ఒక్కసారిగా ఇండియన్ ఫిలిం ఇండస్ట్రీలో బిగ్ బ్రాండ్గా మారాడు. దేశవ్యాప్తంగా ఉన్న నార్త్ ఇండియన్ ప్రజలకి అనూహ్యంగా పరిచయమై కింగ్ ఖాన్ షారుఖ్ ఖాన్కి ఏకంగా 1000 కోట్ల గ్రాస్ వసూళ్లు అందించాడు. ఇదిలా ఉంటే Tollywood icon star Bunny Pushpa 2 తర్వాత అట్లీతో మూవీ చేయడానికి ఎప్పటి నుంచో అనుకున్నాడు. కానీ జవాన్ సినిమా తర్వాత అట్లీ తన రెమ్యునరేషన్ భారీగా పెంచేశారట. బన్నీ సినిమాకి 80 కోట్ల రెమ్యునరేషన్ కావాలని అట్లీ డిమాండ్ చేసినట్లు టాక్. అయితే అంత రెమ్యునరేషన్ ఇవ్వలేమని బన్నీ గీతా ఆర్ట్స్ వెంటనే నో చెప్పేసిందట. దీంతో ఈ ప్రాజెక్ట్ నుండి అట్లీ తప్పుకున్నాడు. అట్లీ తన టైం వేస్ట్ చేసుకోకుండా ఈసారి ఏకంగా బాలీవుడ్ బిగ్ స్టార్ Salman Khan లైన్లో పెట్టినట్టు బాలీవుడ్లో సమాచారం. సల్మాన్ ఖాన్కి గత కొంతకాలంగా సరైన హిట్స్ లేవు. ఇప్పుడు సల్మాన్కి అద్భుతమైన కమర్షియల్ కథని వివరించాడు అట్లీ. సల్మాన్కి కథ నచ్చడంతో వెంటనే ఈ ప్రాజెక్ట్కు ఓకే చెప్తూ సైన్ చేశాడు. అయితే ఈ సినిమా మల్టీ స్టారర్ సినిమా అని, ఇందులో సల్మాన్ ఖాన్తో పాటు మరొక హీరో కూడా ఉండబోతున్నారని, అది కూడా అట్లీ భారతీయ సినిమాల్లోని ఇద్దరు బిగ్గెస్ట్ స్టార్స్ అయిన సల్మాన్ ఖాన్తో పాటు సూపర్ స్టార్ Rajinikanth లను ఒక చోటికి తీసుకురావడానికి ప్రయత్నిస్తున్నారనే వార్తలు వస్తున్నాయి. ఈ మధ్యనే ఒక ఇంటర్వ్యూలో మాట్లాడుతూ Salman Khan, అందరి హీరోలు హాలీవుడ్లో సినిమా చేస్తున్నారు, కానీ నాకు సౌత్లో సినిమా చేయాలని ఉందని చెప్పారు. సౌత్ నార్త్ కలిస్తే బాక్సాఫీస్ వద్ద చాలా పెద్ద నెంబర్స్ వస్తాయని అన్నారు. Salman Khan చిరంజీవి నటించిన గాడ్ ఫాదర్ చిత్రం ద్వారా తెలుగు తెరకు గెస్ట్ రోల్లో పరిచయం అయ్యారు. ఈ నేపథ్యంలోనే అట్లీ ప్లాన్ చేసుండొచ్చు. మరోవైపు rajinikanth తన కెరీర్ ప్రారంభంలో అనేక బాలీవుడ్ చిత్రాల్లో నటించారు. ఇలా ఒకే తెరపై ఇప్పుడు వీరిద్దరూ కనబడితే వారి అభిమానుల ఆనందాలకు హద్దులు ఉండకపోవడమే కాకుండా అది బాక్సాఫీస్ కలెక్షన్స్ కూడా పండగ వాతావరణాన్ని తెస్తుందని ట్రేడ్ వర్గాలు అంచనా వేస్తున్నాయి. అయితే ఇందులో రజనీ ఏ పాత్రను పోషిస్తున్నారో ఇంకా తెలియాల్సి ఉంది. ప్రస్తుతం రజనీ లోకేష్ కనకరాజ్ దర్శకత్వంలో కళానిధి మారన్ నిర్మాణ సంస్థలో సికిందర్ షూటింగ్లో బిజీగా ఉంటే, సల్మాన్ కూలీ చిత్రీకరణలో బిజీగా ఉన్నారు. రజనీ, సల్మాన్ ఆ ప్రాజెక్ట్స్ పూర్తి కాగానే ఈ సినిమా సెట్స్లోకి అడుగుపెట్టనున్నారు. ఈ చిత్రం వచ్చే ఏడాది విడుదల చేయడానికి సన్నాహాలు చేస్తున్నాడట దర్శకుడు అట్లీ.